జై వీరభద్ర కోసం మనం ఇవన్నీ పరిస్థితులు చూస్తున్నాం కదా. ఇప్పుడు దేశము ఇబ్బందుల్లో ఉంది, మీకు అర్థం కావడం లేదు. దేశం ఎంత ఆర్థికంగా కానీ తర్వాత రక్షణ పరంగా మీకు ఏం అర్థం కాదు. ఏదో మన రాష్ట్రం బాగుంది అనుకుంటున్నారు. ఇంకా చాలా నాశనం చేస్తున్నారు. పశ్చిమ బెంగాల్, ఉత్తరప్రదేశ్, పంజాబు, మణిపూరు, ఇంకా రకరకాల కేరళ, ఈ రాష్ట్రాల్లో చాలా గందరగోళాలు ఉన్నాయి, మీకు అర్థం కాదు. ఇది మన ఆయన చూసుకుంటాడు. వీరభోగ వసంతరావు వచ్చినాడు కదా, ఇంకా మనకి ప్రత్యక్షంగా వీక్షించే టైం కూడా ఆసన్నమవుతున్నది. మన జగన్ గారు ఋషికొండలు కట్టించినారు కదా బకరాయి, ఆ ఋషికొండలో కూర్చొని దిశానిర్దేశంతో భారతదేశం ఎట్లా పాలిస్తారు మీరే చూస్తారు. ఇంకా మనం కూడా ఓటు కోల్పోయే పరిస్థితి వచ్చేసింది. ఎందుకంటే మనం డబ్బులు తీసుకుని ఓటేస్తాము, మనం ఆశపడి లంచం అడిగినట్లుంది. మాకేమి ఇస్తారు డబ్బులు, నెలకు సంవత్సరం 10,000, అమ్మబడి, ఇవన్నీ పథకాలు పెట్టి మనల్ని నాశనం చేసినారు. వాళ్ళు అట్లే ఉండరు, ప్రజలు అట్లే ఉండరు, మీరు మారరు. అందుకే మా నాయనే ఈ భారతదేశాన్ని అంత తన చేతిలో తీసుకొని అధికారులతో ఐపీఎస్ ఎట్లా పాలిస్తారు మీరే చూస్తారు. దిశానిర్దేశం భారతదేశాన్ని విశ్వగురువై, విశ్వగురువు కావాలంటే భారతదేశము విశ్వగురువు వస్తేనే అవుతుంది. వీరభోగ సంత్రాలు వచ్చి దిశానిర్దేశంతో భారతదేశాన్ని పాలిస్తాడు. రోజు దగ్గరలోనే ఉన్నాయి. జై వీరభద్ర కోసం నమో నమః. హరి ఓం.